హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియోలో ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉదయం పూట నేను చేసుకునే పనులు అంటే నా healthy morning routine ని మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేడి నీటిలో సోక్ చేసుకుంటున్నానండి. మామూలుగా నేను స్మూతీస్ ప్రిపేర్ చేసుకున్నా లేదంటే డ్రై ఫ్రూట్స్ ఇటువంటివి నైటే సోక్ చేసుకుని పెట్టేసుకుంటాను వాటర్లో. ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటానండి. నైట్ పిల్లల్ని పడుకోబెట్టి వద్దాంలే అని అట్లా పడుకుని పోతాను అనమాట, మర్చిపోతాను. ఇంకా ఆ టైంలో ఏం చేస్తానంటే మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ కిచెన్లోకి వచ్చేసి హాట్ వాటర్లో వీటన్నింటినీ కూడా సోక్ చేసుకుంటాను. మనం స్మూతీస్ చేసుకుంటున్నా సరే, లేదంటే డైరెక్ట్ తినాలి అనుకున్నా సరే డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇవన్నీ కూడా మనం ఫస్ట్ వాటర్లో సోక్ చేసుకున్న తర్వాత మాత్రమే తీసుకుంటే అవి చాలా ఈజీగా డైజెస్ట్ అవుతాయండి. అలాగే వాటిల్లో ఉండే ప్రోటీన్స్ అవన్నీ కూడా మన బాడీకి మంచిగా అందుతాయి అన్నమాట. అందుకని డ్రై నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే మనం సోక్ చేసుకుని తింటేనే మంచిది. ఒకవేళ రాత్రి మీరు సోక్ చేయడం మర్చిపోతే కనుక నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన వెంటనే ఈ విధంగా హాట్ వాటర్లో సోక్ చేసుకోవడం బెటర్ అండి. మనం హాట్ వాటర్లో సోక్ చేసుకుంటే ఇవి చాలా తొందరగా నానిపోతాయి. మనం లేచిన వెంటనే నానబెట్టేసుకుంటే మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 1 or 2 hours అయినా సరే గ్యాప్ ఉంటుంది కదండి. సో మార్నింగ్ లేచిన వెంటనే ఈ విధంగా నేను హాట్ వాటర్లో ఈ డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇవన్నీ కూడా సోక్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. వింటర్ టైంలో మార్నింగ్ కిచెన్లోకి రాగానే నేను చేసే ఫస్ట్ పని ఈ విధంగా హాట్ వాటర్ కాచి బాటిల్లో అయితే వేసేసుకుంటానండి. ఇక్కడ వింటర్ టైంలో చల్లటి నీళ్ళు అస్సలు తాగలేము, అంటే రూమ్ టెంపరేచర్ వాటర్ అస్సలు తాగలేము అనమాట. హాట్ వాటర్ మాత్రమే తాగాలి అనిపిస్తుంది. ప్రజెంట్ ఇక్కడ ఇంకా చలి ఉందండి. మేమైతే ఇంకా చల్లటి వాటర్ తాగడం స్టార్ట్ చేయలేదు, హాట్ వాటరే తాగుతున్నాం. పిల్లలకి కూడా హాట్ వాటరే ఇస్తున్నాను. ఇంకా వింటర్ అంతా కూడా మార్నింగ్ కిచెన్లోకి రాగానే ఈ విధంగా హాట్ వాటర్ కాచి ఒక 2 లీటర్స్ బాటిల్లో అయితే వేసేసుకుంటాను. అది మిల్టన్ వాటర్ బాటిల్ అండి. అందులో మనం హాట్ వాటర్ వేస్తే 2 డేస్ వరకు వాటర్ అలాగే హాట్గా ఉంటుందన్నమాట. చల్లటి వాటర్ వేస్తే 2 డేస్ వరకు అట్లాగే చల్లగా ఉంటాయి. నేను ట్రావెలింగ్లో కూడా ఎక్కువగా బాటిల్ క్యారీ చేస్తూ ఉంటాను. వింటర్లో ఎక్కువగా యూజ్ అవుతుందన్నమాట నాకు ఆ బాటిల్. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయితే చల్లటి వాటరే తాగుతాం కదండి, ఆ బాటిల్తో పెద్దగా పని ఏమీ ఉండదు. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయితే ఆ బాటిల్ ప్లేస్లో చిన్న మట్టి కుండ అయితే వచ్చేస్తుంది.
ఇంక ఇక్కడ నేను చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. సో దోశలు వేస్తున్నాను, దోశలోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు ఎక్కువగా ఈ పల్లీ చట్నీనే ఇష్టంగా తింటారు. ఈ పల్లీ చట్నీనే ప్రిపేర్ చేస్తాను, కానీ ఇంకా ఒక్కో రోజు ఒక్కోలాగా, అంటే ఒకరోజు అందులో బీరకాయ వేస్తాను, ఒకరోజు టమాటో వేసి ప్రిపేర్ చేస్తాను, ఒక్కొక్కసారి సొరకాయ ముక్కలు, ఈ విధంగా ఏవో ఒక వెజిటేబుల్స్ అవి ఇందులోనే వేసేసి చట్నీ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ రోజు అయితే ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. ఫస్ట్ ముక్కుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ధనియాలు, అలాగే పల్లీలు, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకున్న తర్వాత అందులోనే ఒక 2 టమాటాలు కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తే ఈ టమాటా ముక్కలు బాగా మగ్గిపోతాయి కదండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర కానీ, పుదీనా కానీ, కరివేపాకు కానీ యాడ్ చేసుకోండి. ఏమి యాడ్ చేసుకున్నా సరే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. అంటే కరివేపాకు యాడ్ చేస్తే కనుక ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. పుదీనా అయినా అంతే, కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలు వాటిని మనం డైరెక్ట్ పెడితే తినరు కదండి. వాళ్ళు ఇష్టంగా ఏం తింటారో వాటిల్లోనే వాళ్ళు తినని వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసి పెడితే సో వాళ్ళు ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కదండి. పల్లీలు మా పిల్లలు పులిహోరలో కానీ ఏదైనా రైస్ ఐటమ్స్లో వేస్తే తినరనమాట, తీసి పక్కన పెడతారు. కానీ పల్లీ చట్నీ మాత్రం ఇష్టంగా తింటారండి. సో అందుకని ఇంకా ఈ పల్లీ చట్నీలోనే వాళ్ళు తినని వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి పెట్టేస్తూ ఉంటాను. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో నేను కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలిపేసి గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసి ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఏ చట్నీలో అయినా సరే మీరు వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో వేసి ఫ్రై చేయకుండా
సో ఆ విధంగా పచ్చిగా వేసుకుంటేనే హెల్త్కి మంచిదండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో పచ్చి వెల్లుల్లి తినడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో అందుకని ఎప్పుడు కూడా నేను వెల్లుల్లి ఆ విధంగా పచ్చిగానే వేస్తూ ఉంటాను. చట్నీల్లో కానీ, అంటే రోటి పచ్చళ్ళలో కానీ, వేటిలో వేసినా సరే కొంచెం నేను పచ్చిగానే వేస్తూ ఉంటాను. సో వెల్లుల్లి అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మీరు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అదే విధంగా తీసుకోవచ్చు. నెక్స్ట్ మా హస్బెండ్ లంచ్ బాక్స్లోకి ఈరోజు నేను
వంకాయ రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. మా అత్తమ్మ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాను. సో వంకాయ, కొత్తిమీర, టమాటా రోటి పచ్చడి అనమాట ఇది. అత్తమ్మ అయితే ఈ వంకాయ పొయ్యిలో కాల్చి ప్రిపేర్ చేస్తారండి. పాత వీడియోస్లో 2-3 వీడియోస్లో నేను చూపించాను అత్తమ్మ కూడా ఈ చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు అనేది. సో అత్తమ్మ అయితే రోట్లో దంచి ప్రిపేర్ చేస్తారనమాట. పొయ్యిలో కాల్చిన వంకాయతో రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తారు. సేమ్ అదేవిధంగా మనకైతే ఇక్కడ పొయ్యి అవి అవైలబుల్ ఉండవు కాబట్టి నేనైతే ఈ విధంగా గ్యాస్ స్టవ్ పైనే
దీని మీద కాలుస్తాను అనమాట. సో గ్రిల్ పెట్టేసి దానిపైన కాలుస్తాను. ఫస్ట్ నేను ఒక పెద్ద వంకాయ తీసుకుని దాన్ని క్లీన్ చేసేసి దానికి ఆయిల్ అప్లై చేసేసి సో అన్ని వైపులా తిప్పుతూ కాల్చి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దీనిపైనే సో 2 నుంచి మీరు 3 టమాటాలు కూడా వేసి సో ఈ విధంగా కాల్చుకోవాలి. మనం ఆయిల్లో వంకాయ ముక్కల్ని మగ్గించి ప్రిపేర్ చేసుకునే వంకాయ రోటి పచ్చడి కంటే కూడా ఈ విధంగా కాల్చిన వంకాయతో ప్రిపేర్ చేసుకునే రోటి పచ్చడి తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ఇప్పటి వరకు ట్రై చేసి ఉండకపోతే గనక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ నేను అంతకుముందు ఒక వీడియోలో కూడా ఈ రోటి పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించాను. సో వంకాయలు టమాటాలు మనం గ్రిల్ పైన కాల్చి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో కొంచెం పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు ఈ పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. సో పచ్చిమిరపకాయలు వేసుకున్నా ఎండుమిరపకాయలు వేసుకున్నా సరే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే ఈ పచ్చడికి బాగుంటుందన్నమాట. రోటి పచ్చళ్ళు ఏవైనా సరే కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటాయి. అందులోనే నేను 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కాల్చిన వంకాయ ఉంది కదండి, సో దీనిపైన ఈ విధంగా ఈ పొట్టు అంతా కూడా తీసేయాలి. వంకాయ మనం డైరెక్ట్ స్టవ్ పై కాలిస్తే అది బాగా కాలుతుందో ఉడుకుతుందో లేదో అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదండి. సో అటువంటి డౌటే పడొద్దు. వంకాయ చాలా చక్కగా ఉడికిపోతుందండి. టమోటాలు కూడా అంతే. సో లోపలంతా కూడా చాలా చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. నేను ఫస్ట్ టైం టమాటా పచ్చడి ప్రిపేర్ చేసినప్పుడు ఎవరో కామెంట్ పెట్టారు, వంకాయ లోపల ఒక్కొక్కసారి పురుగులు ఉంటాయి కదా, మీరు డైరెక్ట్ కాల్ చేస్తే పురుగులు ఉంటే ఏం చేస్తారు ఇట్లా కామెంట్ పెట్టారనమాట. ఒకవేళ వంకాయలో పురుగులు ఉంటే కనుక మనకు తెలిసిపోతుంది కదండి, వంకాయకి ఏదో ఒక చోట పుచ్చు ఉంటుంది. అటువంటి వంకాయలు కాకుండా మంచి ఫ్రెష్గా ఉన్న వంకాయలు అయితే చూసి తీసుకోండి. మీ ఉండే ఏరియాలో పెద్ద వంకాయలు బాగా దొరుకుతాయండి, అంటే పచ్చడి వంకాయలు బాగా దొరుకుతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్న, ఫ్రై ప్రిపేర్ చేసుకున్న, ఈ విధంగా రోటీ పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటాయి. మేము ఆంధ్ర వెళ్తున్నప్పుడు కూడా సో అత్తమ్మ వాళ్ళకి ఈ పచ్చడి వంకాయలు అవి తీసుకువెళ్తూ ఉంటాము. ఇంక ఇక్కడ ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి. వాటన్నింటిని మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో ఒక కట్ట కొత్తిమీర కూడా వేసుకుని ఇందులోనే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బరు, అలాగే కొంచెం చింతపండు కూడా వేసి ఈ విధంగా ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కాల్చి పెట్టుకున్న వంకాయ, టమాటా సో ఇది కూడా వేసేసి
ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి మనం రోట్లో ప్రిపేర్ చేసుకుంటే కనుక టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను మిక్సీ జార్లో వంకాయ టమాటా వేసిన తర్వాత కొంచెం ఎక్కువ గ్రైండ్ చేసేసాను. అలా కాకుండా మనం వంకాయ టమాటా వేసిన తర్వాత ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుందండి. కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే, అంటే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా లాస్ట్లో ఈ పచ్చడికి ఈ విధంగా పోపు పెట్టుకోవాలి.
కాల్చిన వంకాయతో రోటి పచ్చడి ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి, వేడి వేడి అన్నంలోకి, రాగి ముద్ద లాంటివి, రాగి సంకటి లాంటివి ప్రిపేర్ చేసుకుంటాం కదండి. సో అటువంటి వాటిల్లోకి కూడా ఈ పచ్చడి టేస్ట్ అద్దరిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడ పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను దోశలు వేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి కారం దోశలు అంటే చాలా ఇష్టం అండి. ఘీ కారం దోశలు వింటర్ టైంలో నేను ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సమ్మర్ టైంలో ప్రిపేర్ చేస్తే మనకి పిల్లలకి కొంచెం వేడి చేస్తుంది, కానీ వింటర్ టైంలో ఘీ కారం దోశ తినడానికి చాలా బాగుంటుందన్నమాట. వింటర్లో మనకి కొంచెం వేడివేడిగా కారం కారంగా తింటేనే నోటికి రుచిగా ఉంటుంది కదండి. ఘీ కారం దోశ నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానంటే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటాను. అది దోశ పైన స్ప్రెడ్ చేస్తూ ఉంటాను. అయితే ప్రజెంట్ పవర్ కట్ అనమాట, కరెంట్ లేదు. అందుకని ఏం చేశానంటే ఘీలో కారం మిక్స్ చేశానండి. మనం వంటలో ఉపయోగిస్తాం కదా వంటకారం, వంటకారం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం మేము. అందులో కారం, ఎండుమిరపకాయ, అదే వెల్లుల్లి, ధనియాలు అన్నీ ఉంటాయి కదండి. ఇంకా ఆ కారమే ఒక్కొక్కసారి పిల్లలు అడిగినప్పుడు అందులో నెయ్యి మిక్స్ చేసేసి ఈ విధంగా వేస్తూ ఉంటాను. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. అయితే సమ్మర్లో ఎక్కువగా పిల్లలకి పెట్టొద్దండి, బాగా వేడి చేస్తుందన్నమాట. వింటర్లో అయితే పర్వాలేదు, కానీ సమ్మర్లో అయితే ఇటువంటి గీ కారం దోశలు ఇవన్నీ కూడా పిల్లలకి వేడి చేస్తాయి. ఇంకా పిల్లలిద్దరికీ రెండేసి కారం దోశలు అయితే వేసిచ్చాను. ఇంకా వాళ్ళ స్కూల్ బాక్స్లోకి చిన్న చిన్ని మినీ దోశలాగా వేసి వాళ్ళకి బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరూ రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్లో చాలామంది ప్రయాగ్రాజ్ కుంభమేళాకి వెళ్ళారంటండి. స్కూల్కి ఎవరు పెద్దగా రావట్లేదమ్మా, అందరూ కుంభమేళాకి వెళ్ళారంట అని చెప్తున్నారనమాట. మా కాలనీలో కూడా చాలామంది కుంభమేళాకి వెళ్ళారండి. ఇంకొక 1 వీక్ మాత్రమే ఉంది కదా, అంటే ఈ మంత్ 26 వరకు మాత్రమే, అంటే మహాశివరాత్రి వరకు మాత్రమే కుంభమేళా ఉంటుంది కాబట్టి ఇప్పుడు క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుందండి. అసలు ఝాన్సీ రైల్వే స్టేషన్ కూడా ఎంత క్రౌడ్ ఉందో అంటండి. అసలు అడుగు వేయడానికి కూడా ప్లేస్ లేదంట, అంత క్రౌడ్ ఉందంట. సో ఫస్ట్ ప్రయాగ్రాజ్ మొత్తం కూడా అంతే క్రౌడ్ ఉందంట. సో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళి సో జాగ్రత్తగా తిరిగి రండి. నిన్న ఎవరో కామెంట్లో అడిగారు, మీరు ప్రయాగ్రాజ్ వెళ్ళారు కదా లక్ష్మి గారు, మీకు ఏమైనా స్కిన్ అలర్జీ లాంటివి, స్కిన్ ప్రాబ్లం ఏమైనా వచ్చిందా, అక్కడ వాటర్ మొత్తం పొల్యూట్ అయిపోయింది అంటున్నారు అని ఎవరో కామెంట్ చేశారు. మాకైతే ఎటువంటి స్కిన్ అలర్జీస్ కానీ స్కిన్ ప్రాబ్లం ఏమీ లేదండి. అవును, నేను కూడా టీవీలో అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా చూశాను, అక్కడ వాటర్ కొంచెం పొల్యూట్ అయింది, స్కిన్ అలర్జీస్ అవి ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. అండ్ దాని గురించి నాకు కూడా పెద్దగా తెలీదు. అండ్ మాకైతే ఎటువంటి స్కిన్ ప్రాబ్లం కానీ ఏమీ లేదు. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత సో వంకాయ ఫ్రై కూడా ప్రిపేర్ చేశానండి. సో పెద్ద వంకాయలు 2 తీసుకొచ్చారనమాట. ఒక వంకాయ రోటి పచ్చడి ప్రిపేర్ చేశాను కదా, సో ఇంకొక వంకాయ కట్ చేసి ఈ విధంగా ఫ్రై లాగా ప్రిపేర్ చేశాను. ఈ పచ్చడి వంకాయలతో అంటే పెద్ద వంకాయలతో ఈ విధంగా ఫ్రై ప్రిపేర్ చేస్తే నాకు చాలా ఇష్టం అండి. నార్మల్గా మనం చిన్న వంకాయలతో ఫ్రై ప్రిపేర్ చేసుకుంటే ఎంత టేస్ట్ ఉండదు అని అనిపిస్తుంది అనమాట. పెద్ద వంకాయలతోనే ఎక్కువగా నేను ఈ విధంగా ఫ్రై ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాలా తొందరగా కుక్ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను నార్మల్గా ఫ్రై ఐటమ్స్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో అదే విధంగా చాలా సింపుల్గానే ప్రిపేర్ చేశానండి. ఒక ఆనియన్ అలాగే కొన్ని తాలింపు దినుసులు అవన్నీ వేసుకుని కట్ చేసుకున్న వంకాయ కూడా వేసేసి మగ్గించేసాను. లాస్ట్లో కొంచెం పల్లీలు, నువ్వుల పౌడర్ అవి వేసాను అనమాట. సో అంతే, చాలా సింపుల్గా వంకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి అలా బాల్కనీలోకి వచ్చి కూర్చున్నాను. అక్కడ మన సీతారాం తాతయ్య గారు మార్నింగ్ టైంలో చక్కగా పంచభూతాలకి అంటే అగరత్తులు వెలిగించి సూర్యుడికి, ఇక్కడ మొక్కలకి, అక్కడ వాటర్ ఉంటుందండి వాళ్ళకి వాటర్ పంపు, ఆ వాటర్ దగ్గర కూడా చూపిస్తారనమాట. నేను అనుకుంటాను పంచభూతాలకి పూజ చేస్తున్నారు అని అనుకుంటాను. ఇంకా అక్కడ నమస్కారం చేసుకుని ఆ అగరత్తులు అవి అక్కడ చూపించిన తర్వాత ఇటువైపుకి వచ్చి భూమికి కూడా నమస్కారం చేసుకుంటారండి. నేను ప్రతిరోజు చూస్తూ ఉంటానన్నమాట. నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో ఆ తాతయ్య గారిని చూస్తే. సో ఆయన ఓపికకి, ఆయన సంస్కారానికి, ఆయన్ని చూసి చాలా నేర్చుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది నాకు. చూడండి ఇప్పుడు తాతయ్య గారు సో భూదేవిని ఏ విధంగా నమస్కరిస్తారో చూడండి. ఈ సీతారాం తాతయ్య గారికి అసలు ఎంత ఓపికోనండి. మార్నింగ్ లేచిన వెంటనే పార్క్లో శ్రీరాముడి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్కి వెళ్ళిపోయి శ్రీరాముడికి ఈ విధంగా సాష్టాంగ నమస్కారం చేసి అక్కడ పైప్ ఉంటుందండి, ఆ పైప్తో టెంపుల్ బయటంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తూ ఉంటారు. ఆయన 24 అవర్స్ ఎప్పుడూ కూడా రామనామం జపిస్తూ ఉంటారండి. సీతారాం సీతారాం అనుకుంటూ ఉంటారనమాట. అందుకనే నేను ఆ తాతయ్య గారిని సీతారాం తాతయ్య గారు అంటాను. ఇంట్లో ఇటువంటి పెద్దవాళ్ళు ఉంటే ఆ ఇంటికి ఒక కళ, అందం ఉంటుంది కదండి. పెద్దవాళ్ళు ఉండే ఇల్లు చాలా బాగుంటుంది. నాకు సీతారాం తాతయ్య గారు అన్న, వాళ్ళ ఫ్యామిలీ అన్న చాలా ఇష్టం. నెక్స్ట్ మాకు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినా, మేము ఎక్కడికి వెళ్ళినా సరే యూపీ అనగానే నాకైతే సీతారాం తాతయ్య గారే గుర్తొస్తారండి. అంత బాగా పలకరిస్తారు, అంత బాగా మాట్లాడతారనమాట. ఇంకా యూపీ అనగానే ఆయనే గుర్తొస్తారు. ఆయన మాత్రం నా లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇంక ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుని దగ్గర దీపం పెట్టుకున్నాను. మార్నింగ్ టైంలోనే లేచి చక్కగా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని దేవుని దగ్గర ఆ విధంగా దీపం పెట్టుకుంటే డే మొత్తం చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. నాకైతే ఇంట్లో 9:30, 10 ఆ టైంకి పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి. అంటే ఇంటి పని, వంట పని కూడా కంప్లీట్ అయిపోతుంది.
ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చాను. సో నా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను, స్మూతీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను రాత్రి పాలు కాచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా పై వచ్చే మేగడంతా కూడా తీసేస్తాను. మనం పాలు కాచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పైన మేగడ ఈ విధంగా చాలా థిక్గా కట్టేస్తుందండి. డైరెక్ట్ మీరు పాలు కాచి మేగడ తీస్తే మీకు ఎక్కువ రాదు, కానీ ఒక 1 అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మేగడ తీస్తే చాలా ఎక్కువ మేగడ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా తీసుకున్న మేగడ అంతా కూడా 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి మిక్సీ జార్లో వేసేసి వెన్న తయారు చేసుకుని నెయ్యి కాస్తూ ఉంటాను. మొన్న నేను ప్రయాగ్రాజ్ వెళ్ళేటప్పుడు నెయ్యి కాచాను కదండి, 10 డేస్ పైనే అవుతుంది. 10 డేస్కి మళ్ళీ ఇంత మేగడ అనేది కలెక్ట్ అయిందనమాట. ఇక్కడ పాలు చాలా చిక్కగా పోస్తారండి, మేగడ ఎక్కువ కడుతుంది. ఇంక ఇక్కడ నేను మార్నింగ్ వేడి నీటిలో సోక్ చేసుకున్నాను కదండి డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇవన్నీ. మార్నింగ్ 6 o'clock నానబెట్టాను. ఇప్పుడు టైం దగ్గర దగ్గర 10 o'clock అవుతుందండి. అంటే 4 అవర్స్ నానబెట్టుకున్నాను అనమాట. సో నైట్ మర్చిపోతే ఆ విధంగా మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టుకుంటాను. ఇంకా నేను ప్రిపేర్ చేసుకునేటప్పటికి 10 అవుతుంది కాబట్టి ఒక 4 to 5 hours చక్కగా వేడి నీటిలో నానిపోయి ఉంటాయండి. ఇంకా అందులో బనానా పాలు వేసి ఈ విధంగా స్మూతీ లాగా ప్రిపేర్ చేసేసుకుంటాను. ఇంకా నేను లాస్ట్ లాంగ్ వీడియో పెట్టాను కదండి, ఆ లాంగ్ వీడియోలో దూరంగా ఉంటే మంచిదా, దగ్గరగా ఉంటే మంచిదా అని అడిగాను కదండి. చాలామంది దూరంగా ఉంటేనే మంచిది లక్ష్మి గారు, ప్రేమలు ఉంటాయి అని కామెంట్ చేశారు. అవునండి, దూరంగా ఉంటేనే ప్రేమలు ఉంటాయి. కానీ కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఈ విధంగా దూరంగా ఉండడం వల్ల కొన్ని కొన్ని మిస్ అవుతున్నాం కదా. అంటే ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ, కొన్ని ఫెస్టివల్స్ ఫ్యామిలీస్తో సెలబ్రేట్ చేసుకునే కొన్ని ఫెస్టివల్స్ అవన్నీ కూడా సో మిస్ అవుతూ ఉంటాం కదా అని అనిపిస్తూ ఉంటుంది. బట్ దూరంగా ఉంటేనే ప్రేమలు ఉంటాయండి, అది 100% నిజం. అలాగే ఒక ఆవిడ నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా ఆవిడ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకున్నారనమాట. అంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు. ఆవిడ కూడా నాకులాగే స్టార్టింగ్లో దూరంగా ఉండేవారంటండి. అయితే అందరికీ దూరంగా ఉంటున్నాను, దగ్గరగా ఉంటే బాగుంటుంది అని ఆవిడ అత్తయ్య గారి ఇంటి దగ్గర అయితే ఉంటున్నారంటండి. వాళ్ళ హస్బెండ్ అయితే వేరే చోట జాబ్ చేస్తున్నారంట. ఆవిడ మాత్రం అందరికీ దగ్గరగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆవిడ అత్తయ్య గారి ఇంటికి వచ్చి ఉంటున్నారంట. స్టార్టింగ్లో బాగానే ఉండేదంటండి. ఇంకా తర్వాత తర్వాత గొడవలు అనేవి స్టార్ట్ అయ్యాయంట. చిన్న చిన్నగా మాట పట్టింపులు రావడం, అవే పెద్ద గొడవలుగా అవ్వటం, ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయంట. ఆవిడ ఎక్స్పీరియన్స్ అంతా కూడా నాతో షేర్ చేసుకున్నారండి. దూరంగా ఉన్నప్పుడు ఉండే ప్రేమలు దగ్గరగా ఉన్నప్పుడు ఉండవు లక్ష్మి గారు, వీలైనంత దూరంగా ఉంటేనే మంచిది, అది కూడా హస్బెండ్తో కలిసి ఉంటేనే మంచిది, లైఫ్ బాగుంటుంది లక్ష్మి గారు అన్నారు. అది మాత్రం 100% నిజమండి. ఎక్కడున్నా సరే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఒక చోట ఉంటేనే లైఫ్ బాగుంటుంది.
ఇంక ఇక్కడ 10 అయ్యేసరికి క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఫుల్గా మబ్బు పట్టేసి చల్లగా గాలి వేస్తూ అలా ఉంది. అసలే చలి, ఈ చలికి మళ్ళీ ఈ మబ్బులు మేఘాలు ఏంటో ఇక్కడ క్లైమేట్ ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలీదు. సో ఇది ఫ్రెండ్స్ నా పీస్ఫుల్ healthy morning routine. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.